అండి ఈరోజు మా బావగారు ఇంటికాడ పచ్చడి పడుతున్నామండి. దానికోసం ఇదిగోండి మామిడికాయలు ముందుగా ఇలా కడిగి పెట్టుకున్నామండి. వీటిని శుభ్రంగా తడిగుడ్డతో తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత వీటిని కట్ చేసుకోవాలండి. ఇదిగోండి మా ఆయన గారు ప్రిపరేషన్ చేస్తున్నారు. ముందు కాయలు అయితే తుడుచుకుందామండి నీట్గా. ఓకే అండి, అదిగోండి కాయలు శుభ్రంగా తుడిచేసుకొని దాని ముచ్చుకంతా తీసేసుకున్నామండి.
చిన్న రసం
అవి చిన్న రసాలు అంటండి కాయలు. ఇదిగోండి ఇవి రెండు బద్దల కింద చేసుకొని దీని లోపల ఉన్నది మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. మంచిగా క్లీన్ చేసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి.
ఇలా ఉంటుంది.
ఇంకోండి మా ఆయన గారు ముక్కలు కట్ చేస్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్,
చెప్పు.
నువ్వే మాట్లాడేస్తున్నావు ఇంకేంటి.
ఆ పురుగులు ఉన్నాయి, మందులు ఉన్నాయి.
ఓకే అండి, అదిగోండి ముక్కలు అయితే ఇలా కోసుకున్నాము. ఇంకో ముక్కలు మా ఆయన గారు కట్ చేస్తున్నారండి. చెప్పు చెప్పు కాయ
పండు చిచ్చి కరెంటు కరెంటు.
మొత్తం నాలుగు ముక్కల కింద కోస్తున్నారండి ఒక్కో ముక్క వచ్చి. ఓకే అండి, మామిడికాయ ముక్కలు అయితే కోసేసారండి. ఇగోండి ఈ టైప్లోను. దీనికి కొంచెం మరక మచ్చ కింద ఉంది కదండి, అది మళ్ళీ క్లీన్ చేస్తున్నారండి. క్లాత్ తోటి మంచిగా తుడుస్తున్నారు. ఓకే అండి, ఇగోండి ముక్కలు ఇలాగా మనం కొంచెం తడి ఉంటుంది కదండి, ఇలా ఆరబెట్టుకున్నామండి ఫ్యాన్ గాలికి. తర్వాత ఇంకోండి మా అమ్మగారు కొలుస్తున్నారు.
కొలత అది మచ్చ ఉందా చూడమ్మా, మచ్చ
పర్లేదులేండి, రావట్లే.
ఇలాగా కుంచుల లెక్క అది ఉంటుంది కదండి, ఇలా కుంచుడికి అనేసి కొలత ఉంటుంది కదండి, అలా కొలుస్తున్నారండి మా అమ్మగారు.
కొలత
వేసేస్తున్నాను.
రెండు అవుద్దాం అంతే.
అంతే తెలుసు, మూడవది.
ఓకే అండి, పచ్చడి కలిపే విధానం చూద్దామండి.
సరే చెప్ప.
కారం కొలుచుకుంటున్నారండి తవ్వతోటి.
అమ్మ వస్తున్నా, ఒక నిమిషం ఆగు.
వేసాను
ఓకే అండి, దీంట్లోను కారం వేసారు కదండి, ఇప్పుడు మళ్ళీ సాల్ట్ వేస్తున్నారు. తర్వాత ఏమో మెంతులు వేసుకున్నారండి ఒక గుప్పుడు.
తర్వాత తర్వాత
తర్వాత ఏమో ఎల్లుల్లిపాయలు ఒలిచేసుకొని ముందే పెట్టేసుకున్నారండి.
పావు కేజీ.
ఒక పావు కిలో ఉంటాయండి ఎల్లుల్లిపాయలు. మంచిగా మిశ్రమాన్ని అంతా మంచిగా కలుపుకుందామండి.
ఇంకా ఆవుపిండి వేయాలండి, అందులో చెప్తాడు అలాగే. మొదలు ఆవుపిండి వేయాలి.
ఓకే అండి, ఇప్పుడు ఆవపిండి వేస్తున్నారండి. దీంట్లోనూ కారం, వెల్లుల్లిపాయ, మెంతులు వేసారు కదండి. ఇప్పుడు ఆవపిండి కూడా దీంట్లో కలుపుతున్నారండి. ఆవపిండి అంటే ఆవాలు తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు, ఆవకాయ పచ్చడి అంటే అంతా కొలతల మీదే చేస్తారండి.
ఓకే అండి, ఇదిగోండి కారం మొత్తం ఆవుపిండి అన్నీ కలిపేశారు కదండి. ఇంకోండి ఇప్పుడు ఇది ఫిల్టర్ నూనె అండి. ఇది పచ్చళ్ళలోకి ఫిల్టర్ నూనె వాడతారు కదండి పచ్చళ్ళలోకి. ముందు ముక్కలు నూనెలో కలుపుకొని తర్వాత
కొద్దిగా నూనె ఉంటుంది కదా.
వేద్దాం వేద్దాం.
కారంలో కలుపుకొని
అమ్మ ఇందులో నూనె వేయాలి ఇందులో వాటికి.
నెక్స్ట్
ఇంకోండి ఈ పక్క ఈ టబ్లోకి
ఎందులో
ఇందులో
తీసుకుంటున్నారండి.
చాలు.
ఓకే.
పెట్టాలి పెట్టాలి.
గుమ్మ గుమ్మలాడే ఆంధ్ర స్పెషల్ పచ్చడి.
ఆంధ్ర పచ్చడి, ఆవకాయ పచ్చడి
ఆంధ్ర టైం ఎంత అయింది? వంట చేసుకో.
ఫ్యాన్ అయినా వద్దా? ఫ్యాన్ వద్దు.
ఎగురుద్దేమో అని ఒకవేళ కంట్లో పిల్లలకి కన్ను పిల్లలకి
కళ్ళు ముక్కు చూడగా
అండి. ఇదిగోండి పచ్చడి మొత్తం ఇలా ముక్కలు చక్కగా కలిపేసుకున్నారండి.
చేప కావాలి ప్రసాద్. మీ అన్ని చేప తెచ్చి పెట్టలేకపోతున్నాను నాకు.
చేస్తాం, కంగారు పడకు.
కారం చక్కగా పెట్టేశారు,
ఎప్పుడు
రేపు బుధవారంగా చేస్తాం.
కొంచెం నూనె వేసారండి. మంచిగా ఇలా కలిపి పెట్టారండి. 3 రోజుల వరకు దీన్ని ఇలాగే ఉంచాలంటండి. మూడో రోజు దీన్ని తీసుకొని మనం జాడీలోకి స్టోర్ చేసుకొని మనం
జాడి
మళ్ళీ విడిగలి కారం కలుపు పచ్చడి.
పెట్టుకోవటమే. కావాలంటే అప్పుడే చూసుకోవాలండి, కారం ఉప్పు సాల్ట్ ఎలా సరిపోయినాయో లేదో అప్పుడే చూసుకుని మళ్ళీ వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చడి అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఆంధ్ర స్టైల్ మా సైడ్ అయితే పచ్చడి ఇట్లానే పట్టుకుంటారు. ఎలా ఉందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.
బాయ్
ఓకే అండి.
బాయ్.
అవి కంపల్సరీ.